పోలవరం నిర్వాసితులకు సంబంధించి వాళ్ళకి ఇస్తున్నటువంటి R&R package విషయంలో జరిగినటువంటి అవకతవకలు, ఒకటి ప్రభుత్వం యొక్క మోసం, అధికారుల యొక్క నిర్లక్ష్యం, ఇవన్నీ కూడా పోలవరం ప్రాజెక్టు R&R ప్యాకేజీలో చోటు చేసుకున్నాయి. మొన్న నవంబర్ 1వ తారీఖున నిమ్మల రామానాయుడు గారు మంత్రి, ఆయన చెక్కులు పంపిణీ చేశారు. అయితే ఇక్కడ ఏం జరుగుతుందంటే 2014 జనవరి 1 నుంచి కొత్త భూసేకరణ చట్టం వచ్చింది. ఆ కొత్త భూసేకరణ చట్టంలో ఏం పెట్టారంటే ఎస్సీ ఎస్టీలకి R&R package 6,86,000, ఇతర కులస్తులకి 6,36,000 రూపాయలుగా చెల్లించాలని చెప్పేసి ఇది 2014 జనవరి 1వ తారీఖు నుంచి అమల్లోకి వచ్చినటువంటి చట్టం. దాంట్లోనే ఇంకో మాట ఏం రాశారంటే పెరిగిన ధరలకు అనుగుణంగా నోటిఫికేషన్స్ పెంచుకుంటూ వెళ్ళాలి ఈ అమౌంట్ని. ఇది 2024 జనవరి 1 నాటి రేటు, ఇది పెరిగిన ధరలకు అనుగుణంగా పెంచుకుంటూ వెళ్ళాలని చెప్పేసి అదే చట్టంలో చేశారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా 2014 నుంచి 19 ఆ టైం వరకు కూడా పెరిగిన ధరలకు అనుగుణంగా ఒక్క నోటిఫికేషన్ కూడా ఇవ్వలేదు ఆయన. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత 2021 జూన్ 30న పెరిగిన ధరలకు అనుగుణంగా 10 లక్షల రూపాయలకి ఒక జీవో ఆయన విడుదల చేశారు. అది జీవో RT 224 అనేది 2021లో విడుదల చేశారు. 10 లక్షల రూపాయలు ప్యాకేజ్ ఇస్తామని చెప్పేసి. అయితే దాని తర్వాత నిధులు రాలేదు. ఈయన ఆదివాసీ మహాసభ ప్రెసిడెంట్గా ఈయన R&R కమిషనర్కి, తర్వాత ధవళేశ్వరంలో ఉండేటటువంటి అడ్మినిస్ట్రేటర్కి దీని మీద 10 లక్షల జీవో గురించి అడిగితే ఆయన ఏం చెప్పారంటే నిధులు లేవు కాబట్టి నిధులు వచ్చిన వెంటనే 10 లక్షల జీవో అమలు చేస్తామని చెప్పేసి ఈ ఏడాది మే నెలలో ఎండార్స్మెంట్ ఇచ్చారు. ఈయనకి ఎండార్స్మెంట్ ఇచ్చారు. ఇప్పుడు నవంబర్ నెలలో పంపిణీ, మొన్న ఈ నెలలో 1వ తారీఖున పంపిణీ చేసినటువంటి దాంట్లో 10 లక్షల జీవో గురించి ఎక్కడా కూడా ఎత్తుకోలేదు. 6,86,000 ఎస్సీ ఎస్టీలకి, 6,36,000 ఇతర కులస్తులకి ఇచ్చారు. ఇది ఎప్పుడు 10 సంవత్సరాల క్రితం జీవో. ఇక్కడ జరుగుతుంది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు 2014 నుంచి 2019 దాకా ఒక నోటిఫికేషన్ ఇవ్వలేదు. ఇది 2021 నాటిది 10 లక్షల జీవో. 2021 తర్వాత ఇప్పటికి ఈ 4 సంవత్సరాల్లో మళ్ళీ పెంచుతూ మళ్ళీ ఇవ్వాలి. ఇవాళ ఎంత అయిందంటే మీకు ఇక్కడ 2014లో 100 రూపాయలు ఉంటే ఈవేళ 2024 నాటికి 170 రూపాయలు.
పెరిగింది. ఇది కన్జ్యూమర్ ప్రైస్ ఇండెక్స్ పెరిగితే 2025 అప్పుడు 172 రూపాయలుగా ఉంది. ఈ 172 రూపాయల ప్రకారం మనం లెక్క పెడితే 11,80,000 అయింది. అంటే 11,80,000 ఇవ్వాల్సిన చోట ఇంకా ఆ 10 లక్షల జీవో కూడా అమలు చేయట్లేదు. ఇప్పుడు గవర్నమెంట్ ఏం చేయాలి? పెంచిన 11,80,000 రూపాయలకి మళ్ళీ ఇంకో జీవో, ఇంకో నోటిఫికేషన్ విడుదల చేయాలి. జీవో చేయలేదు ఈ గవర్నమెంట్. వీళ్ళు చేయకపోగా గత ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవోను కూడా అమలు చేయట్లేదు, ఆ 10 లక్షల జీవోను కూడా అమలు చేయట్లేదు. ఇది ప్రభుత్వం యొక్క మోసమే కాదు, ఇది పబ్లిక్ సర్వెంట్ కింద వస్తారు వీళ్ళు, ముఖ్యమంత్రితో సహా అందరూ కూడా. కలెక్టర్లు R&R administrator, R&R అమలు చేయడానికి చైర్మన్లు, జాయింట్ కలెక్టర్లు అల్లూరి సీతారామరాజు జిల్లా, ఏలూరు జిల్లా రెండు వస్తాయి దీంట్లోకి. జాయింట్ కలెక్టర్లు, అడ్మినిస్ట్రేటర్లు. ప్రత్యేకించి పోలవరం నిర్వాసితులకు సంబంధించినటువంటి సమస్యల మీద చూడడం కోసం ఒక అడ్మినిస్ట్రేటర్ని ఇక్కడ పెట్టారు, అభిషేక్ ఆయన. వీళ్ళందరూ కూడా బాధ్యులే దీనికి. దీనికి R&R commissioner S Ramasundar Reddy ఆయన కూడా, ఎందుకంటే ఈ జీవో ఇచ్చినప్పుడు కాపీ కూడా ఈ జీవోలో ఎవరిచ్చారు? ఇది సెక్రటరీ ప్రభుత్వ కార్యదర్శి జె శ్యామలరావు 2021లో గవర్నమెంట్ ఇచ్చిన జీవోయే కదా. మరి గవర్నమెంట్ ఇచ్చిన జీవో 2021 జీవో లేకుండా నిన్న నవంబర్లో మంత్రి ఎలా పంపిణీ చేస్తాడు? మంత్రి ఎలా పాతిస్తాడు? ఈ జీవో ప్రకారం ఈ జీవోని ఎందుకు పక్కన పెట్టేశాడు? తర్వాత దీని కాపీలు ఎవరికి? Commissioner R&R. మరి కమిషనర్ R&R ఎలా శాంక్షన్ చేశాడు 6,86,000 ఈ జీవో ఉండగా నవంబర్ 1వ తారీఖున? వీళ్ళందరూ కూడా బాధ్యులే, ముఖ్యమంత్రితో సహా. ఎందుకంటే ముఖ్యమంత్రి కూడా పబ్లిక్ సర్వెంట్ దీంట్లో. వీళ్ళందరి మీద ఇక్కడ SC/ST act అని 2018లో ఒక చట్టం తెచ్చారు, అంటే సవరణ తెచ్చారు. ఈ సవరణలో సెక్షన్ 18A అని ఉంటుంది. దీని కింద ముఖ్యమంత్రి కూడా SC/ST act పరిధిలోకి వచ్చేస్తాడు, మినిస్టర్లతో సహా అందరూ పబ్లిక్ సర్వెంట్లే. ఎక్కడ ఎస్సీ ఎస్టీలకి ఆర్థికంగా అన్యాయం జరగకూడదు, వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి సక్రమంగా ఇవ్వకపోయినా కూడా ఈ చట్ట ప్రకారం నేరమేనని చెప్పేసి 2016 అమెండ్మెంట్లో పెట్టారు. 2018 అమెండ్మెంట్లో ఏం చేశారంటే 18A అనేది చేర్చి ఎవరి మీదైనా ఎస్సీ ఎస్టీలు కంప్లైంట్ ఇస్తే ఎఫ్ఐఆర్ నమోదు చేయటానికి ప్రిలిమినరీ ఎంక్వైరీ, ముందు అసలు ఆ నేరం జరిగిందా లేదనేది ఎంక్వైరీ కూడా చేయనవసరం లేదు, ముందు ఎఫ్ఐఆర్ వేసేసి తర్వాత ఎంక్వైరీ చేయమని చెప్పేసి సవరణ చేశారు. ఇంత పటిష్టంగా చట్టం ఉంటే ఎస్సీ ఎస్టీలు పోలవరం నిర్వాసితుల్లో 60% పైగా ఎస్సీ ఎస్టీలు ఉన్నారు. వాళ్ళ పట్ల ప్రభుత్వం చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది. ముఖ్యమంత్రితో సహా ఇప్పుడు దానికి సంబంధించినటువంటి శాఖ మంత్రి రామానాయుడు, ఈ కలెక్టర్లు, ఇప్పుడు అభిషేక్, కమిషనర్ ఈ రామసుందర్ రెడ్డి, వీళ్ళందరూ కూడా ఎస్సీ ఎస్టీ చట్టం కింద నేరస్తులు అవుతారు. ప్రభుత్వమే మోసం చేస్తుంది. ఎందుకంటే నోటిఫికేషన్ ఇవ్వాలని చెప్పేసి గవర్నమెంట్లో క్లియర్గా ఉండగా ఇవ్వటం లేదు.
ఇచ్చిన జీవోని కూడా అసలు అమలు చేయలేదు. 2021లో ఇచ్చిన జీవోని కూడా అమలు చేయలేదు. ఇదంతా కూడా పోలవరం నిర్వాసితుల విషయంలో జరుగుతున్నటువంటి మోసం ఇది. దీనికి సంబంధించి ప్రభుత్వం ఏం చేస్తుందంటే పోలవరం ప్రాజెక్టు ఆ నిర్మాణం మీద నిపుణుల్ని తీసుకొస్తుంది, ఏ మేరకు జరిగింది నిర్మాణం అనేది. కానీ మేము కూడా ఏం డిమాండ్ చేస్తున్నామంటే దాంతోపాటు R&R ఏ మేరకు జరిగింది అనే దాని మీద కూడా ప్రభుత్వం ఒక కమిటీ వేయాలి. ఈ మొత్తం రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ చట్టవిరుద్ధమైనటువంటి దాని మీద గవర్నర్ జోక్యం చేసుకుని దీని మీద కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి గవర్నర్ ఒక నివేదిక ఇవ్వాలి. ఇప్పుడు ఈ బాధితులందరూ కూడా 11,80,000 రావాల్సిన చోట ఈవేళ 6,86,000 వచ్చింది. దీంతోపాటు పేసా చట్టం కింద 2 లక్షల రూపాయలు 512 దినాలు ఎస్టీలకి రావాలి. అవి కూడా గవర్నమెంట్ ఇప్పటికీ ఇవ్వలేదు. అవి కూడా లెక్కేసుకుంటే ఎస్టీలకి రావాల్సింది 13,80,000. 13,80,000 ఇవ్వాల్సిన చోట ఇవాళ 6,86,000 అంటే సగం ఇస్తున్నారు. మరి మిగతా సగం దాని గురించి అసలు మాట్లాడడమే లేదు. ఇలా మోసం, గిరిజనులను మోసం చేస్తూ పోలవరం ప్రాజెక్టు కడతానంటే కుదరదు. కేంద్ర ప్రభుత్వమే నేరుగా చేపట్టాలి. ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వం చేత కాకపోతే దీంతో ఈ విధంగా ఎవరైతే నష్టపోయారో గిరిజనులు వాళ్ళ యొక్క పిటిషన్ తీసుకోవడానికి, వాళ్ళకి న్యాయం చేయడానికి హైకోర్టు జడ్జిని దీని మీద పిటిషన్ తీసుకునేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నియమించాలని చెప్పేసి ఆదివాసీ మహాసభగా మేము డిమాండ్ చేస్తున్నాం.
అంటే వీళ్ళు ప్యాకేజీ విషయంలో బయటకు చేస్తున్న ప్రచారం చాలా వరకు న్యాయం జరిగింది అనేది ఉంది. మీరు చెప్తుంటే ప్రతిసారి లెక్కలతో సహా చెప్తున్నారు, ఎందువల్ల తప్పుదోవ పట్టిస్తున్నారు?
తప్పుదు అంటే ప్రభుత్వమే మాకు అనిపించింది ఏంటంటే, మీరు అడిగారు కాబట్టి 2016లో ప్రభుత్వం ఒక జీవో తెచ్చింది. ఆ జీవోలో ఒక గృహ నిర్మాణానికి, పోలవరం ప్రాజెక్టులో గృహ నిర్మాణానికి 4,55,000 రూపాయలు కేటాయిస్తున్నామని చెప్పేసి కేంద్రానికి ఇచ్చారు. పవర్ పాయింట్ ప్రజెంటేషన్స్ అని ఉంటాయి కేంద్రానికి. అప్పుడు ఇచ్చినప్పుడు కూడా కేంద్రానికి 4,55,000 రూపాయలు మేము కేటాయిస్తున్నామని రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి చెప్పింది. ఆ మేరకు నిధులు విడుదల చేయించుకుంటున్నారు కేంద్రం నుంచి. కానీ ఇక్కడ 2,84,000 ఆ ఇంటికి ఇచ్చారు. మరి 2,80,000తో ఇల్లు అవుతాయా? అవో. అందుకని ఏం చేశారంటే ఎస్టీ సప్లైన్ నుంచి నిధులు పట్టుకొచ్చి మళ్ళీ దాన్ని ఖర్చు పెట్టారు. ఎస్టీ సప్లైన్ నిధులు దాన్ని ఖర్చు పెట్టకూడదు, ఎందుకంటే ఇది రాష్ట్రం ఖర్చు పెట్టిన ప్రతి పైసా కేంద్రం రియంబర్స్ చేస్తుంది. కాబట్టి అంటే వీళ్ళు ఎస్టీ సప్లైన్ నుంచి ఇక్కడ ఖర్చు పెట్టి ఇదంతా ఒక గోల్మాల్. ఆ కేంద్రం నుంచి ఏమో 4,55,000 రూపాయలు తీసుకుంటున్నారు, ఇక్కడ 2,84,000 ఖర్చు పెడుతున్నారు. ఇదంతా ఒక కుంభకోణంగా కూడా ఉంది. కేంద్రం ఇచ్చే దాంట్లో కొంత రాష్ట్ర ప్రభుత్వం డైవర్ట్ చేస్తుంది అనేది చాలా క్లియర్గా కనిపిస్తుంది.
అంటే దీనికి పీపీపీ ఉంది కదా, పోలవరం ప్రాజెక్ట్ అథారిటీకి మీరు ఏమైనా లెటర్ పెట్టారా?
పోలవరం ప్రాజెక్ట్ ఇప్పుడు మెయిన్ ఏమవుతుందంటే అండి, అసలు కేంద్రం రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ జరుగుతుంది ఏంటంటే కేంద్రానికి రాష్ట్రానికి మధ్య ఎంఓయూ లేదు. ఈ రోజుకు కూడా ఇంత పెద్ద ప్రాజెక్టు ఇన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నటువంటి ఒక నేషనల్ ప్రాజెక్ట్ విషయంలో పెద్ద బ్లండర్ అనమాట ఇది. ఇది నేను చెప్పిన మాట కాదు, కాగ్ నివేదికలో పేర్కొన్నారు వాళ్ళు. కాగ్ నివేదిక చాలా క్లియర్గా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇమ్మీడియట్లీ మీరు ఎంఓయూ కుదుర్చుకోండి, లేకపోతే రాష్ట్ర ప్రభుత్వం తగిన విధంగా దీన్ని లెక్కలు మీకు కేంద్రానికి సరిగా చెప్పదు, మీరు కూడా అడగలేరు. అంటే ఇదే బాగుంది, వాళ్ళు సరిగా మనల్ని డిమాండ్ చేయట్లేదు కదా అనే విధానంగా వెళ్ళిపోతుంది తప్ప కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య ఇవాళకి కూడా సరైనటువంటి అగ్రిమెంట్ లేదు. అగ్రిమెంట్ లేకపోతే ఏమవుతుందంటే వీళ్ళు ఫండ్స్ డైవర్ట్ చేయడానికి అవకాశం ఏర్పడుతుంది.
రెండు గవర్నమెంట్లోనే అలాగే జరిగిందండి.
మొత్తం పోలవరం ప్రాజెక్ట్ స్టార్ట్ నుంచి అదే జరుగుతూ వచ్చింది.
మరి గవర్నర్ దృష్టికి తీసుకెళ్తున్నారు మీరు?
గవర్నర్కి రాష్ట్రపతికి లెటర్స్ పెడుతున్నాం. అయితే ఈవేళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో ఇవాళ ఉండే సీఎం కూడా పవర్ఫుల్గా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఎక్కడ ఆగిపోతూ ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడు క్లియర్గా ఇప్పుడు ఒక మినిస్టర్ మొన్న వచ్చి ఒక ఇచ్చిన తర్వాత పంపిణీ చేసిన తర్వాత మీరు 2021లో ఇచ్చినటువంటి జీవో 10 లక్షలు ఎందుకు చేయట్లేదు? పోనీ ఈ జీవో రద్దు చేస్తామని చెప్పండి, ఈ జీవో అమలు చేయట్లేదు రద్దు చేస్తాము, పోనీ కొత్త జీవో ఇవ్వండి పెరిగిన ధరలకు అనుగుణంగా ఏమని చట్టంలో ఉంది కదా, మరి ఎందుకు చేయట్లేదు మీరు? పోనీ ఇది గత ప్రభుత్వం ఇచ్చిందని అన్నా కూడా జగన్మోహన్ రెడ్డి ఇచ్చినట్టే వైఎస్ఆర్ పార్టీ ఇచ్చినట్టే కాదు కదా ఇది. Secretary to government water resources department ఇచ్చింది, కన్సర్న్ డిపార్ట్మెంట్ ఇచ్చింది, మరి అమలు చేయాలి కదా. మరి అమలు చేస్తామన్నారు కదా, నిధులు వస్తే అమలు చేస్తామన్నారు, మరి నిధులు వచ్చినా సరే అమలు చేయకుండా మళ్ళీ పాత 10 సంవత్సరాల క్రితం ఈ లోపల 15-20 సార్లు డిఎల్ పెంచుకున్నారు ప్రభుత్వ ఉద్యోగులు. మరి గిరిజనులు ఎందుకు మోసపోవాలి? ఆ 10 సంవత్సరాల క్రితం రేట్లు వేళ ఉన్నాయా? చాలా సింపుల్ కదా. మరి 172 రూపాయలు అయ్యిందని చెప్పేసి ప్రభుత్వమే ప్రకటించింది ఇవాళ కన్జ్యూమర్ ప్రైస్ ఇండెక్స్. ఆ వేళ 100 రూపాయలు ఉంటే ఇవాళ 172 అనేది గవర్నమెంట్ లెక్కలే. అంటే ప్రభుత్వం దీని మీద గిరిజనుల మీద నిర్వాసితుల మీద సరైనటువంటి చిత్తశుద్ధి లేదు. కొన్ని గత ప్రభుత్వం విడుదల చేసిన దాన్ని కూడా అమలు చేయడానికి వేళ ముందుకు రావట్లేదు. సగానికి సగం డబ్బులు మిగిల్చుకునే ప్రయత్నం చేస్తున్నారు. వీళ్ళనేమో గిరిజనుల్ని నిర్వాసితుల్ని మోసం చేస్తున్నారు.
సో దీని మీద కోర్టుకు వెళ్ళినా ఏం పని అవ్వట్లేదు.
కోర్టుకి అంటే ఫిల్ కేసులు ఆల్రెడీ పెండింగ్ ఉన్నాయండి చాలా కాలంగా, అవి ఎప్పుడు తేలుతాయో తెలీదు. ఆల్రెడీ పోలవరం దాని మీద ఆ నిర్మాణం మీద వేసినటువంటి కూడా ఉన్నాయి. కానీ అవి కూడా అమలు చేస్తున్నారంటే మీరు అడిగారు కదంటే 2005లోనే వెళ్ళారు కోర్టుకి. 2007లో హైకోర్టు డివిజనల్ బెంచ్ ఏం చెప్పిందంటే, చీఫ్ జస్టిస్తో ఉన్న బెంచ్, ఇది ఈ పోలవరం ప్రాజెక్టు R&R అంతా కంప్లీట్ అయిపోయేదాకా 6 నెలలు ముందే కంప్లీట్ చేసేయాలి. చేసిన వరకు కూడా నీరు నిల్వ చేసేటటువంటి ప్రక్రియ ఇది కూడా మొదలు పెట్టకూడదన్నారు. పెట్టకూడదంటే రాష్ట్ర ప్రభుత్వం అది చెప్పింది. అంటే ఇప్పుడు కొత్త భూసేకరణ చట్టంలో కూడా అదే చెప్పారు. 2007లో కూడా హైకోర్టు జడ్జిమెంట్ అలాగే ఇచ్చారు. ఈ రెండింటిని కూడా ఉల్లంఘించి కాఫర్ డ్యామ్ కట్టాడు చంద్రబాబు నాయుడు గారు 2016లో.
కోర్టు దగ్గర సార్.
కోర్టు ధిక్కరణ, చట్ట ఉల్లంఘన అన్నీ ఉన్నాయి. కానీ మరి కట్టేశారు. కట్టడం వల్ల ఏమైంది? వేళ ఇంకో విచిత్రం, గవర్నమెంట్ యొక్క వాదన ఎంత విచిత్రంగా ఉంటుందంటే, ఒక కొండమొదలు వాళ్ళు తప్ప ప్రవీణాదిత్య లోకాయుక్తకు రిపోర్ట్ రాశాడు. ఆ రిపోర్ట్ మా దగ్గర ఉంది. ఏం రాశాడు? ఒక కొండమొదలు గ్రామం తప్ప మిగిలిన గ్రామాలన్నీ స్వచ్ఛందంగా వచ్చేసినాయి అని రాశాడు. ఆ ఒక్క గ్రామాన్నే మేము ఖాళీ చేయించాం, మిగతా గ్రామాలన్నీ స్వచ్ఛందంగా ఖాళీ చేసి వచ్చేసారు. కాబట్టి మిగతా గ్రామస్తులు ఎవరికి కూడా, అంటే ఇది ఈ మాట ఎందుకన్నాడంటే కొత్త భూసేకరణ చట్టంలో ఈ ఖాళీ చేసేసి గ్రామాల్లోకి వస్తున్నటువంటి వాళ్ళు భూమి లేనటువంటి పేదలైనటువంటి ఎస్సీ ఎస్టీలకి ఎకరం భూమి కేటాయించాలని చెప్పేసి చట్టంలో ఉంది. దాని నుంచి తప్పించుకోవడానికి ఏం చేశాడంటే ఒక కొండమొదల గ్రామాన్ని మాత్రమే మేము బలవంతంగా ఖాళీ చేయించాం, మిగతా గ్రామాలన్నీ స్వచ్ఛందంగా వచ్చేసారు కాబట్టి స్వచ్ఛందంగా వచ్చేసిన వాళ్ళకి ఎకరం భూమి నిర్వాసితులకు పేదలకు మేము ఇవ్వక్కర్లొద్దు, మేము ఖాళీ చేసిన వాళ్ళకి మాత్రమే ఇవ్వాలి. మేము ఖాళీ చేసింది కొండమొదలు ఒకటే కాబట్టి వాళ్ళకి 426 ఎకరాలు మనిషికి ఎకరం చొప్పుని ఈ స్కీమ్లో పేదలకి ఎకరం ఇవ్వాల్సినటువంటి స్కీమ్లో మేము కేటాయిస్తున్నాం అని చెప్పేసి లోకాయుక్తకు ఒక రిపోర్ట్ ఇచ్చాడు. 426 ఎకరాలు వాళ్ళు కేటాయించాడు. అది ఇప్పుడు డిస్ట్రిబ్యూషన్ పరిస్థితిలో ఉంది. ఆ ఒక్క గ్రామమే బలవంతంగా ఏంటి, ఇప్పుడు నువ్వు ఈవేళ కాఫర్ డ్యామ్ కట్టడం వల్ల దేవీపట్నం లాంటి అనేక గ్రామాలు 45 కాంటూరులో ఉన్నాయి, 35కే మునిగిపోయి గ్రామం బలవంతంగా ఖాళీ చేసి వచ్చేసారు. మరి వాళ్ళనేమనాలి, పొమ్మనకుండానే ఏదో పొగ పెట్టారు అన్నట్టుగా జరగలేదా? మరి నువ్వు కాఫర్ డ్యామ్ కట్టడం వల్ల వాళ్ళు ఖాళీ చేస్తారు. 45లో ఎప్పుడో ఖాళీ చేస్తారనుకున్నది ముందే ఖాళీ చేస్తారు కదా. అది స్వచ్ఛందంగా ఖాళీ చేసేయటమా? అక్కడ ఉంటే చచ్చిపోతారు వాళ్ళు. అది స్వచ్ఛందంగా ఖాళీ చేసేయటం అంటే ఈయన పోలవరం ప్రాజెక్ట్ అడ్మినిస్ట్రేటర్ ప్రవీణ్ ఆదిత్య. ఈ ఒక అవకతవక కాదండి ఇది, అనేక అనేక ఉంటాయి దీంట్లో. ఇప్పుడు అంటే దాన్ని ఎగ్గొట్టడం కోసం ఇది మొదలెట్టారు. పోనీ అది కూడా మనం అనుకుందాం, దానికి కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను. అది కూడా ఏంటంటే ఇక్కడ బుక్ పెట్టాం, ఆ పోలవరం అదొక కథ. అదేంటి అదెందుకు ఒక పోలవరం గ్రామమే ఇప్పుడు అంగీకరిస్తున్నాడు? ఇప్పుడు ఒక పోలవరం గ్రామమే ఎందుకు అంగీకరిస్తున్నాడంటే ఆ గ్రామంలో వాళ్ళు 2015లో హైకోర్టుకి వెళ్ళారు. ఏమని వెళ్ళారు? అక్కడ మా గ్రామంలో నేను సర్పంచ్ని, ఆ సర్పంచ్ విజయ్ అని ఆ సర్పంచ్ వెళ్ళింది. నేను సర్పంచ్ని మా గ్రామంలోని, నాకు తెలియకుండా మా గ్రామంలో గ్రామ సభ జరిగింది, మేము భూములు ఇచ్చేస్తున్నట్టుగా ఒక తీర్మానం చేశారు. ఆ తీర్మానం ఫేక్, అది కరెక్ట్ కాదు అది అని చెప్పేసి హైకోర్టుకి వెళ్ళారు వాళ్ళు. హైకోర్టుకి వెళ్తే వీళ్ళంతా భయపడ్డారు. ఐటీడీఏ వెంటనే దాని మీద ఒక రిపోర్ట్ వేసాడు. ఏమని, మేము వాళ్ళ వెంటనే వాళ్ళు బతిమాలు వేసుకున్నాడు వెళ్ళి ఆ సర్పంచాలని బతిమాలు వేసుకొని మీరు విత్డ్రా చేసేసుకోండి, మీకేం కావాలో అన్నీ చేస్తా ఉన్నారు. వాళ్ళు ఏంటంటే వాళ్ళు కొన్ని కోరికలు కోరారు, అవన్నీ చేసేస్తారు వీళ్ళు ఒప్పుకున్నారు. అందులో భాగమే ఇది ఎకరం భూమి ఇవ్వడం అనేది. అది చెప్పకుండా వీళ్ళు చేసిన తప్పు చెప్పకుండా ఆ వేళ వాళ్ళతో కనుక రాజీ పడకపోతే పోలవరం ప్రాజెక్టు కించు కూడా ముందుకెళ్దు. ఎందుకంటే అన్ని గ్రామాల్లోనూ కూడా ఇలా దొంగ తీర్మానాలే చేశారు, అవన్నీ బయట పడిపోతాయి. అందుకని ఏం చేశారంటే మళ్ళీ అదే విద్య కొండమొదల వాళ్ళని కాలు పట్టుకుని వాళ్ళ చేత విత్డ్రా చేయించేశారు. అది విత్డ్రా చేయించేసినటువంటి రిపోర్ట్ కూడా కోర్టులో వేసుకుని వాళ్ళకి ఇంకా ఇవన్నీ మేము అమలు చేస్తామని అన్నామని చెప్పేసి అగ్రిమెంట్ చేసుకున్నారు. ఆ అగ్రిమెంట్ మనం సరిగా అమలు చేయట్లేదని చెప్పేసి ఆ అగ్రిమెంట్ని కూడా ఒక బుక్ రూపంలో వాళ్ళు పబ్లిష్ చేశారు. మొన్న ఐటీడీఏ గారు ధర్నా చేస్తే ఇప్పుడు ఇంప్లిమెంట్ చేస్తున్నారు. ఆ 426 ఎకరాలు వాళ్ళకి కేటాయించారు. ఆ ఒక్క గ్రామమే ఏంటి, ఇప్పుడు 373 హ్యాబిటేషన్స్, 276 గ్రామాలు. మరి మిగతా 275 గ్రామాలు స్వచ్ఛందంగా ఖాళీ చేసినట్ట. అసలు ఏజెన్సీలో భూసేకరణ చేయకూడదు, అది కొత్త భూసేకరణ చట్టం యొక్క నిబంధన, గతంలో కూడా ఉంది. ఏజెన్సీలో గిరిజన ప్రాంతాల్లో షెడ్యూల్డ్ ఏరియాలో భూసేకరణ చేయకూడదు, తప్పనిసరి పరిస్థితులు అయితే తప్ప. తప్పనిసరి పరిస్థితులు అంటే దాని అర్థం ఏంటి? వాలంటరీగా ఖాళీ చేయించడం కాదు కదా. అంటే ప్రభుత్వం తప్పించుకోవడానికి ఏదో విధంగా గిరిజనులు ఎలా పోతే మనకే అని చెప్పేసి ఒక వైఖరితో ఉండడం, వాళ్ళ మీద ప్రేమ లేకపోవటం, వాళ్ళ ఓట్లు లేకపోయినా పర్వాలేదు బయట మనం వచ్చినా నెగ్గేస్తాం, ఇలాంటి కొన్ని లెక్కల కారణంగా ప్రత్యేకించి గిరిజనులు వాళ్ళ చట్టాలు కూడా అమలు సరిగా చేయలేకపోవటం, వాళ్ళు కూడా చైతన్యవంతంగా చేయించుకోలేకపోవటం, అనేక కారణాల వల్ల ఈవేళ ప్రభుత్వాలు ఈ విధంగా మోసం చేసేటటువంటి ప్రక్రియలో ఉన్నాయి.
మొత్తానికి R&R ప్యాకేజీలో ఎంత మంది నష్టపోయారండి వాళ్ళు?
R&R అంతా నష్టమే అండి. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళ గ్రామం ఉంది, దేవిపట్నం పంచాయతీ ఇది. వాళ్ళది ఏమైంది, వాళ్ళు కూడా ఈ జీవో వచ్చిన తర్వాతే ఖాళీ చేశారు. ఈ జీవో చూపించారు వాళ్ళకి, మీరు కాలనీలోకి వెళ్ళిపోండి, మీకు 6,86,000 10 లక్షలు వేస్తాం మేము, మీరు కాలనీలోకి వెళ్ళిపోండి అని వాళ్ళ కాలనీలోకి పంపించేశారు. 6,86,000 వేసి పంపించేశారు. ఇప్పటికి ఆ 10 లక్షల పడికి వేయలేదు వాళ్ళకి. ఈ జీవో 2021 కదా, అప్పటి నుంచి ఇప్పటికీ అసలు అంటే డబ్బులు రాలేదు అని అన్నారు, డబ్బులు వచ్చిన తర్వాత వేయలేదు.
డబ్బులు పోయాయి, భూమి కూడా ఇవ్వట్లేదు.
భూమికి నష్టపరిహారం లేదు, వన సంరక్షణ సంస్థ భూములకు కూడా కాంపెన్సేషన్ ఇవ్వమని సుప్రీంకోర్టు చెప్పింది, అయ్యి ఇవ్వటం లేదు. ఇంకా ఇప్పుడు ఒక్కో ఇంటికి ఈవేళ ప్రభుత్వం ఇవ్వాలంటే 25-30 లక్షల రూపాయలు బకాయి పడింది, ఇవ్వటం లేదు. అది ఎగ్గొట్టడానికి చూస్తున్నారు. అందులో ఆరితేరిపోయినోడు చంద్రబాబు నాయుడు.
క్లియర్గా చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు 2014 నుంచి 2019 దాకా ఒక జీవో కూడా ఇవ్వలేదంటే తెలిసిపోతుంది కదా. పోనీ చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడు, అది అమలు జరిగిందా లేదో తర్వాత ఇచ్చాడు, ఇచ్చిన తర్వాత కేంద్రం నుంచి డబ్బులు ఇవ్వలేదు, డబ్బులు వచ్చిన తర్వాత అమలు చేస్తామని మీరే చెప్పారు. మరి డబ్బులు వచ్చినాక ఎందుకు అమలు చేయలేదు? పోనీ ఇది 2021, మరి 4 సంవత్సరాలు అయిపోయింది. 4 సంవత్సరాలు అయిపోయిన తర్వాత పెరిగిన దానికి అనుకూలంగా నువ్వు ఒక జీవో ఇస్తున్నావా? నువ్వు ఇవ్వలేదు కదా. మరి పెంచిన జీవో ఇవ్వలేదు, పెంచిన జీవో ఇవ్వలేదు, ఇచ్చిన జీవో అమలు చెయ్యు. ఇది ఎలా కుదురుతుంది మరి? ఇంకెంతకంటే మోసం ఏముంటుంది ఇంకా? ఇంకంతే.
ఉదయిస్తున్న సూర్యునితో ప్రభవిస్తున్న వార్తా ప్రపంచం East news.